Welcome to A1TV Telugu news. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ అర్హులైన ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందజేయడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ వేగంగా జరుగుతుండగా నిర్మల్ జిల్లాలో 35,769 కొత్త రేషన్ కార్డులు అందజేసినట్లు తెలిపారు. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరులో కట్టుబడి ఉన్నామని, మహిళల ఆర్థిక సాధికారతకు పెద్ద ఎత్తున రుణాలు మంజూరు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు, మహిళా సంఘాలకు చెక్కులు అందజేశారు. సూక్ష్మహరిత ఆహార కేంద్రాన్ని ప్రారంభించి స్టాళ్లను సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్సీ దండే విఠల్, ఎమ్మెల్యేలు, కలెక్టర్ అభిలాష అభినవ్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దీంతో భాగంగా మన డిఆర్డిఓ తరపు నుంచి వడ్డీ లేని రుణాలు, bank linkages, multiple agri allied sectors కార్యక్రమం అవన్నీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆనరబుల్ సీఎం గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన జిల్లాకి రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా దాదాపు అన్ని కాన్స్టిట్యుయెన్సీలో చేయడం జరిగింది. అప్పుడు మినిస్టర్ గారు రాలేకపోయారు, కానీ సార్ మీరు ఈరోజు వచ్చి మనకి రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్లో కూడా పాల్గొంటున్నారు అంటే చాలా చాలా ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఇక్కడ పీవీటీజీస్కి కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది సాచురేషన్
ఒక ఆ కుటుంబం లేకపోతే ఆర్థికంగా ఆ సంఘం బలోపేతమైతే ఇతోధికంగా మన మండలం, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశంలో ఆర్థికమైనటువంటి పురోగతులు సాధించడానికి ఆస్కారం ఉంది. మనం ఎప్పుడు